ఇదిగో బజ్జాయినా, దక్షిణ భారత యాత్రలు చేస్తే బావతో పెళ్ళవుతుందని ఇదిగో ఈ పిలకలేని పంతులు సలహా ఇచ్చాడు. చాలా కష్టపడి బోల్ డబ్బులు ఖర్చు పెట్టి యాత్రలు మొత్తం పూర్తి చేశా. ఇంకా నా మెళ్ళో హీరో బావతో తాళి కట్టించాల్సింది నువ్వే. తేడా వచ్చిందో ఈ పూజారి గారిని చంపేస్తాను. అంచేత ఏంటంటే నువ్వు ఇంకేమాత్రం బద్దకించకుండా ఆ పనిలోనే ఉండాలి. ఇదిగో వందని మొక్కున్నా వడ్డీ కూడా లెక్కేసి ముందే 105 కొబ్బరికాయలు కొట్టేశా. ఆ విషయం ఈ పిల్లగాడికి కూడా తెలుసు. ఎరా?
అవును.
అందరూ నీకు పుట్టినరోజు మాత్రమే ఉండ్రాలు పెడతారు, మరి నేను ప్రతి వారం పెడుతున్నానా లేదా?
అదేమిటి స్వామి అలా చెవులు మూసుకున్నారు?
ఈ వసలక్ష్మి నసం వినలేకరా త్రాష్టుడా. పేరుకు ఉండ్రాలు పెట్టేది నాకు, తినేది నువ్వు. కొబ్బరికాయలు కొట్టేది నాకు, పచ్చడి చేసుకుని మెక్కేది నువ్వు. దాని నస వినలేక వినలేక ఆఖరికి నా చెవులోంచి రక్తం కూడా వస్తుందిరా. మొన్న ఒకసారి అయితే జ్వరం కూడా వచ్చింది. అసలు ఆ దిక్కుమాల యాత్ర సలహా ఎవడమన్నారా నిన్ను?
ఏంట్రా నవ్వుతున్నావు? నన్ను చూస్తే జోకులుగా ఉందో? రా, నా చేతిలో చిలకడ దుంప పులుసైపోతావు.
రేయ్ ఒరేయ్, పడుకోనేవేంటి నానా?
ఏమ్మా, మీ అన్నయ్య గారు నిద్ర లేచారా? నన్ను రమ్మంటున్నారా?
లేదు నాన్న, ఎప్పుడో లేచాడు.
ఏమ్మా, మీ అన్నయ్య గారు లేచారా లేదు సార్ నన్ను రమ్మంటారా?
నాన్న నాన్న,
ఏందన్నా?
నాకు ఒక పిచ్చి కల వచ్చింది నాన్న, అందుకే నాకు భయమేసి ఇక్కడికి వచ్చేసాను.
చచ్చా, మిలిటరీ వాడి కొడుకు భయం ఏమిట్రా? పడుకో పడుకో.
అరే నాన్న, నా దేశం ఇవాళ యుద్ధంలో గెలిచిందిరా. నేనక్కడ లేను, కానీ నా కొడుకు నువ్వు ఉన్నావు అక్కడ. నాకు చాలా గర్వంగా ఉందిరా. యుద్ధంలో చావు విలయతాండవం నువ్వు చూసుంటావు. చావు భయం మనిషిని తన కర్తవ్యం నుంచి తప్పించడానికి శత విధాలా ప్రయత్నిస్తుంటుంది. చావు చేతిలో నువ్వు ఓడిపోకూడదు నాన్న, గెలవాలి. చావు మీద గెలుపంటే భూమి ఉన్నంతకాలం మనం బ్రతకడం కాదు నాన్న. చావుని చిరునవ్వుతో విక్రించడం, చావుని చిరునవ్వుతో ఆహ్వానించడం. జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ధైర్యాన్ని వదలకు. నీ పెదాల మీద చిరునవ్వు చెరగనివ్వకు. నువ్వు నవ్వితే చాలా బాగుంటావు Chanti. నవ్వకపోతేనే నాలా ఉంటావు. నీ గుడ్డి చెల్లెలు పెళ్లి బాధ్యత కూడా నీకే అప్పచెప్తున్నాను నాన్న.
నానా
బావా బావా బజ్జీలు, కోవా కోవా కజ్జీలు, ఇవ్వకపోతే గుంజీలు. ఏ బావా, హీరో బావా, ఇదిగో నా ఆడబిడ్డ. ఎక్కడే నా మొగుడు? జ్యోతి, మావయ్య, నేను ఊరెళ్ళేటప్పుడు బానే ఉన్నాడు కదా, ఎలా ఎలా జరిగింది?
Heart attack.
Heart attack? మాయదారి హార్ట్ అటాక్ నీకే రావాలా? ఊళ్ళో ఇంతమంది పనికిరాని ఎదవలున్నారు, ఏదోకైనా రావచ్చు కదా. సర్పంచ్ గారికి రావచ్చు, ఐడియాల అప్పారావుకి రావచ్చు, పిలకలేని పంతులకు కూడా రావచ్చు. నీ కొడుకుతో నా పెళ్లి చేయకుండానే వెళ్ళిపోయావా మావయ్య?
అమ్మది వసలక్ష్మి. ఏమే తింగర బుచ్చి, నీ బాడీ పెరిగిందని బుర్రసలు పెరగలేదే. షేమ్ టు షేమ్, చిన్నప్పుడులాగే ఎడుతున్నావు, ఏం మారలేదు. అచ్చా ఏంటి అలా చూస్తున్నావు? నవ్వుతున్నానా? రే ఏడవద్దురా, మనం ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. నాన్నకు చెప్పాడురా, నాన్న చెప్తే వేదం అంతే. ఏడుపు మనల్ని ఏడిపించకూడదు, మనమే ఏడుపు ఏడిపించాలి నవ్వుతూ. అదే నాన్న సిద్ధాంతం. నాని ప్రపంచానికి చనిపోయాడురా, నీకు నాకు కాదు. ఇప్పుడు దాకా నాన్నతోనే మాట్లాడుతున్నాను. కాకపోతే కొండ మీద పొలంలో ఇల్లు కట్టుకొని హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాడు. నీ పెళ్లి బాధ్యత మాత్రం నాకు అప్పు చెప్పాడురా. చెప్పు, నీకు ఎలాంటి మొగుడు కావాలి? సాలిడ్ గా తిరుపతి లడ్లా ఉండాలా, లేదా సన్నగా కాకినాడ కాజాలా ఉండాలా?
ఇది అన్యాయం. నీ కూతురు పెళ్లి గురించి నీ కొడుకు చెప్పావు, బానే ఉంది. నా గురించి కన్న కల గురించి ఎందుకు చెప్పలేదు?
కళ ఏంటది?
నిన్ను నాకిచ్చి చేయాలని, నన్ను ఇంటి కోడల్ని చేసుకోవాలని ఎన్నెన్ని కలలు కనేవాడో మావయ్య.
అలాంటి పీడకలలు మా నాన్నకు రావు గాని ఎదవస్తుంది అటకే. ఆయన బుద్ధున్న ఏ ఎదవైనా ఆడపిల్లలు చేసుకోవాలనుకుంటాడు గాని నీలాంటి కోతి పిల్లని కాదే.
కరెక్ట్ హీరో బావా, నేను ఆడపిల్లని కాదు, ఈడపిల్లని, ఈడొచ్చిన పిల్లని, నీ జోడు కావాలని కోరికతో వేడెక్కిన పిల్లని, అందాల కలని తీరుస్తారా నీ ఆకలిని.
బాగుంది, చాలా బాగుంది.
ఒరేయ్!
అన్యా అన్యా ఏమైంది అన్యా? నీ అబ్బా! ఏ టక్కులాడి తిప్పులాడి శుభ్రంగా చేయి. అద్ది కొండముచ్చు.
రై కొండముచ్చు నువ్వా?
ఉసే టక్కులాడి తిప్పులాడి నేనే. డింగ్ డాంగ్ డింగ్ డాంగ్, వేస్తావా వెయ్యవా?
వెయ్యను.
వేస్తావా వెయ్యవా?
వెయ్యను.
ఒరే ఏ ఫార్ స్పెల్లింగ్ ఏంట్రా? తప్పుకోరా. ఎందువలన చేత?
వెయ్యిస్తాను, ఎవరితోనైనా వేయించుకో.
ఎవరితో పడితే వాళ్ళతో వేయించుకోను, వెయ్యొద్దు, నువ్వు వెయ్యి.
వెయ్యను.
బి ఫార్ తప్పుకా. ఆగలేను.
నేనే వేస్తాను.
ఆగాను, వెయ్యి. ముగ్గు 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 తొక్కుతావు.
ఇటువు.
అప్పా చెల్లి లేరా మీకు? అలా చూస్తారు? వేసిన చాలు, అగీస్ తీసుకో, వంగిన చాలు, తీసుకో తొందరగా. నాతో పెట్టుకోకే, తోలు తీరిపోద్ది. వెళ్ళరా.
రేయ్ ఈడియట్.
ఓ చంటిగడ్డి ప్రేమ కదా.
రేయ్ కొండముచ్చు, నాతో పెట్టుకోకు, పచ్చడైపోతావు.
ఏంటి నీ టక్కులాడి తిప్పులాడి ఒట్టేసి చెప్తున్నాను, నీతోనే పెట్టుకుంటాను నీ యబ్బా.
ఒక ప్రముఖ లాయర్గా నేను మీకు ఇచ్చే సలహా ఏమిటంటే, ఈ భూములు కొనడానికి రోడ్లు వేయడానికి మీ డబ్బు ఎందుకండి? మీ మినిస్టర్ మావితో మాట్లాడి ప్రజల డబ్బుతో గవర్నమెంట్ ఖాతాలో రోడ్లు వేయిస్తే మీ దరిద్రం వదిలిపోతుంది. అమ్మోయ్, తుఫాన్ వచ్చింది.
ఏ అంజలే, ఏంటి సేపటింది రావడానికి? ఎక్కడ తిరుగుతున్నావు?
నీకెందుకు బే, నీ పనేంటో నువ్వు చూసుకో.
నాకెందుకంటే నీ కాబోయే మొగుడు కదా.
అన్నయ్య, నీ బావమరిదికి మెదడు తక్కువ, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావటం లేదు. వీడికి కొంచెం గుర్రం గాడిద కథ చెప్పు.
గుర్రం గాడిద కదా ఏంటిది?
అదేనండి, గుర్రానికి గాడిదకి చూడడానికి పెద్ద తేడా ఉండదు. కాకపోతే గుర్రం రేసుల్లో గెలుస్తుంది, గాడిద బరువులు మోస్తుంది, అంతే తేడా.
బావా, ఇంతకీ నేను గుర్రానా గాడిదనా?
అడ్డగాడిదవి అని ఆవిడ అభిప్రాయం. అడుగో ఎంఆర్ఓ వచ్చేసాడు.
రావయ్యా.
ఏమయ్యా, రోడ్డు వేయడానికి కావాల్సిన పొలాల తాలూకు అగ్రిమెంట్లన్నీ అయిపోయినాయా?
అన్ని కొనేశానయా.
Very good.
ఇదిగో ఇక్కడున్న ఈ 5 ఎకరాలు తప్ప.
ఏంటే బాబు అయిపోవటమే కొట్టేశావు? ఈ పొలం అమ్మకపోతే రోడ్డు వేయడానికి కుదరదు. రోడ్డు అయిపోతే ఫ్యాక్టరీ చెరుకు రాదు. చెరుకు రాకపోతే ఫ్యాక్టరీ మూతపడిపోద్ది. ఫ్యాక్టరీ మూతపడిపోతే ఈయనకి 25 కోట్లు బొక్కైపోద్ది. ఈయనకి 25 కోట్లు బొక్కైపోవడం అంటే ఈయన పరువు మురికాలంలో కొట్టుకుపోద్ది. ఎంతో కొంత డబ్బు ఎక్కువ ఇచ్చినా కొనేవయ్యా.
ఎంత డబ్బు ఇస్తానన్నా ఈడు మాత్రం అమ్మనంటున్నాడు.
ఆడేవడయ్యా బాబు?
స్వర్గీయ మిలిటరీ మాధవరావు కొడుకు.
ఏమన్నా స్వర్గీయ అంటే చచ్చిపోయారా? ఓ,
మాధవరావు గారు మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్. ఆయనంటే ఎంతో గౌరవం నాకు. రాయిలా ఉండేవాడు మనిషి ఎలా పోయాడు పాపం.
అయ్యి బాబోయ్, మహానటే యో.
వెళ్ళి మాధవరావు కొడుకుని ముందు పరామర్శించి రావాలి.